నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు అరుణాచలం అనగానే ఎక్కువగా గిరి ప్రదక్షిణకి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. ఎందుకంటే అంత ప్రాముఖ్యత అనేది అసలు?
చాలామందికి అరుణాచలం అన్నది కేవలం పరమశివులు ఉన్నవారినే తెలుసు తప్ప, పరమశివులు ఉంటే శివక్షేత్రం పేరు ఉండాలి, అరుణ పేరు ఎందుకుందండి?
అవును.
ఎవడు మాట్లాడరు. ఏమనుకోద్దామా, ఇలాంటి అహంకారంతో చెప్పట్లే. ఈ రహస్యాలన్నీ పురాణాల్లో ఉన్నాయి, అంతకుముందు స్మృతి గ్రంథాల్లో ఉన్నాయి, అంతకుముందు వేదంలో ఉన్నాయి. ఒక్కసారి ఇంతమంది పండితులు, ఇంతమంది యోగులు వీళ్ళంతా ఉన్నారు కదా, ఒక్కరోజు దీని గురించి ఒక మాట చెప్పచ్చు కదా వాళ్ళు. అరుణగిరి నిజమే, శివుడే ఉన్నాడు, శివక్షేత్రాన్ని కాదంటలేదు నేను, కానీ ఆ పదం ఎందుకు వచ్చిందన్నది. అరుణ శబ్దం ఏమిటి అర్థము? ఎర్రనివాడు అని చెప్పి. సరే, పరమశివుడు ఎర్రనివాడు అనుకుందాం పోనీ, కాదు. అరుణ శబ్దానికి విష్ణు ధర్మోత్తర పురాణము, మత్స్య పురాణము చాలా అందమైన స్తోత్రాలు చెప్పాయమ్మ. సూర్యమండలం లోపల విష్ణు ఉంటాడు అన్నది సాధారణంగా ఉంది. జయ సదా సవిత్రమండల మధ్యవర్తి. సూర్యుడు లోపల సూర్యుణ్ణి చూసి ఆరాధన చేశాడు సత్రాజిత్తు, సంతోషం. సూర్యుడు లోపల శివుణ్ణి చూసి ఆరాధించాడు సాంబుడన్న కుర్రాడు. అంటే సూర్యమండలంలో శివుడున్నాడు, విష్ణు ఉన్నాడు, సూర్యుడే ఉన్నాడు. దీన్ని ఆ రెండు పురాణాల్లో చాలా అందమైన పదాలతో చెప్పారమ్మా. ఆదిత్య శయన వ్రతము, నక్షత్ర పురుష దర్శనము. 27 నక్షత్రాలకి ఈ మధ్యని 27 4 108, అందరి విశ్వాసం 108 శ్లోకాలు. ఇది మధ్యలో ఎక్కడ మొదలైంది, దానికి వాళ్ళకి ఆరిజిన్ తెలియదు వాళ్ళకి. దీంట్లో ఉంది 27 నక్షత్రాలు విష్ణువుకి ఏ ఏ శరీర భాగములు, 27 నక్షత్రములు పాదములు శివునికి ఏ ఏ భాగములు, ఏ అంగ విన్యాసమును గురించి ఉంది.
20.
27 నక్షత్రములు 4 పాదాలు కలిపి సూర్యుని కిరణాలలో వేటికి సంబంధించింది. వీటిని చెప్పడానికి ఆదిత్య శయన వ్రతము సూర్యుడితోటి. అక్కడ నారదుడు ఏం చెప్పాడు? నాయన, సూర్యుడిలో సూర్యుడిని చూసి ఆరాధించు, లేదా సూర్యుడి లోపల శివుని ఆరాధించుకో, తప్పులేదు, ఇద్దరు ఒకటేని ఆరాధించకే అన్నాడు. పక్కింటి ఆయనది భర్తలేం, ఆయనది భర్తలేం ఆవిడ. అందరూ అంటే అలాగా భర్త భర్త, మిగిలిన మిగిలిన ఇద్దరు అందరి దేవుడు ఒకటి ఒకటి కావచ్చు, ఒకటే మాత్రం ఆరాధించకు.
అంతే.
కాదండి, మరి సిద్ధాంతంలో సంధ్యావనంలో జయసదా సవిత్రుల మధ్యవర్తి ఉంది కదండి విష్ణు, ఉండు మంచిది, ఆదిత్యమండలంలో ఉంటాడు. మన తైత్తిరీయం చెప్పింది మాట.
అంటే ఇక్కడ అరుణాచల మండలంలో శివునికి ఆ పేరు ఎందుకు చెప్పారు అన్నదానికి ఇవి ఈ కారణం ఇక్కడ. అంతేకాదు, అరుణాచలం చుట్టూ కూడా విశేషమైన దేవాలయాలు కట్టారు. ఇప్పుడు అన్ని చోట్ల కడుతున్నారు. ఆఖరికి నాన్ ఇండియన్ దేవుళ్ళవి కూడా గుళ్ళలో కట్టేస్తున్నారు పాపం. అంటే ఇండియన్ పీనల్ కోడ్లో ఉండరు, అందుకని వాటికి దేవాదాయ శాఖ వాటి జోలికి వెళ్ళదు. వాటి కోట్లు ఉంటాయి ఆస్తి, వాళ్ళు వెళ్ళరు పొరపాటును కూడా, పేర్లు చెప్పాను నేను, అయిందా? కానీ ఒక్క చిన్న మాట, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు అని చెప్పి వెంకటేశ్వర కొండలో ఉన్నాడిని, నరసింహ కొండలో ఎందుకండి కొండల్లో ఉండడం? వేదం చెప్పిందమ్మా, కొండ దేనికంటే సృష్టికి సంకేతము. జంతువులన్నింటిలో శ్రేష్టమైన జంతువు సింహము. ఆకలి అయితేనే తింటుంది అది. ఆకలి అయితే సరిపడా జంతువుని వెతుక్కుని తింటుంది. ఉదాహరణకి మీ సదా టీవీలో చూడండి, అది యానిమల్ కింగ్డమ్ ఏదో ఉంటుంది దాంట్లో.
అవును.
25 ఏళ్ళు పరిగెడుతుంటే ఒక జింక అది ఉంటుంది పక్కనే, కొట్టదు దాన్ని, లా చూసుకుని ఒకదాన్ని. అలాంటి సింహం ఎక్కడ పడుకుంటుందో మన నిద్ర గుహలోపల ఉంటుంది. ఇది మనకి నమకం చమకంలో కూడా ఉంది. స్తుహి గర్తపదం యువానం మృగం నభీమం. అది గుహలోపల ఉంటుందయ్యా. యువానం ఎప్పుడు నిత్య యవ్వనము, మృగం నా మృగమే కానీ కాదు కాదు మృగములా పరాక్రమం. అందుకని అంతేకాదు, ఇంకో చోట విష్ణు సూక్తంలో చెప్పారు, కుచరో గరిష్ట. కుచర అడవుల్లో తిరుగుతుంది, గిరిష్ట గిరుల్లో ఉంటుంది. అందుకని పరమాత్మ గిరుల లోపలే ప్రధానంగా ఉన్నాను కాబట్టి మన హృదయంలో కూడా కొండ ఉంది, హృదయ గుహ లోపల ఉంటాడు. నిహితం గుహాయాం ఉపనిషత్తు చెప్తుంది. అందుకని దేవతలంతా గుహల లోపల ఉండడాన్ని ప్రత్యేకంగా చెప్పే చోట అరుణగిరి ఇప్పుడు మనకి చోళుల కాలం నుంచి ఆ ప్రసిద్ధి వచ్చింది. చోళులు పాండ్యుల కార్యత. అందుకని అరుణగిరి ప్రదక్షిణం అంటే అర్థం ఏమిటి? శివునికి ఆరాధన, అందుకోసం అని చెప్పి. అంతేకాదు, చుట్టుపక్కల చిన్న చిన్న దేవాలయాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ప్రదక్షిణ అంటే ఇప్పుడు ఏమైపోయింది, 5,000 కడితే హెలికాప్టర్లో తీసుకెడతారు. మనం తీసుకెడుతుంటే చెవులు ఆవిడ చెట్టు కొట్టండి, కంగారు పడకండి. ఒకళ్ళు 5 కిలోమీటర్ల చెట్టు కొట్టించేవాడు ఒక ఆయన మహానుభావుడు. అలా కాదు, కార్లలో తిరుగుతుంటారు. గిరి ప్రదక్షిణ అంటే అదే. ఒక్కసారి రేపల్లెలో చేసేవారు, గోవర్ధనగిరికి ప్రదక్షిణ చేసేవారు. ఎందుకోసము? ఓ గోవర్ధనమా, నీవు నిజంగా గోవర్ధనము, మా గోవులని వృద్ధి చెందించేదానివి, మా వాక్కులను వృద్ధి చెందేదానివి. నీ మీద మొక్కలున్నాయి, పొలాలున్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఔషధాలు ఉన్నాయి. ఇలాంటివి మా పశువులకి మాకు ఇచ్చావు. నీ మీద పడ్డ నీళ్ళన్నీ జారి యమునలో కలిస్తే ఔషధి నీళ్ళయ్యాయి. అందుకని కొండలన్నవి దానికోసం సంకేతము. పరమాత్మ సన్నివేశము కొండలలో ఉన్నటువంటిది ప్రధానంగా స్వయంభూ వ్యక్తములు, స్వయం వ్యక్తములు.
తరువాతవి మానుషకృతములు, దేవతా స్థాపనములు, ఇవన్నీ ఆగమ శాస్త్రంలో చెప్తారు. అందుకని అరుణగిరి ప్రదక్షిణ అంటే ఏమిటన్న అర్థ మనకి వేదములో చెప్పబడిన అరుణ అంటే సూర్యుడు, లేదు శివుడు, విష్ణువు, వీళ్ళ ముగ్గురే కాదండి, వీళ్ళ ముగ్గురు వెనకాల పరివారజనం ఉంటారు కదా, గణపతి, నంది, భృంగి, వీళ్ళంతా.
వీళ్ళందరూ.
అంటే అరుణగిరి ప్రదక్షిణ చేశారంటే అర్థం ఏమిటి? ఒక ఆయన పాపం దేవాలయంలో ఏమైనా కనిపిస్తున్నాడు, ఈ మధ్య కనిపిస్తున్నాడు, ఏమిటి అని అడిగా. డాక్టర్ మార్నింగ్ వాక్ చేయమన్నాడు, అందుకని కుదరటలేదు, ఇది చేస్తే రెండు పనులు వస్తాయి కదా అన్నాడు. అంటే ప్రదక్షిణ చేస్తే వాకింగ్ అవుతుంటే మార్నింగ్ వాక్ అవుతుంది తప్పదు. ఇదేమని ప్రదక్షిణ అంటేను కాదు, పాద ప్రదక్షిణే చేయాలి. అంతేకాదు తిరుపతి దగ్గర మెట్లదారి ఉంది కదా, మోకాలి పడుతుంది ఎందుకో తెలుసా? భగవద్ రామానుజాచార్యుల వారు రామాయణంలో రహస్యం తెలుసుకోవడానికి అని చెప్పి ఓ పెద్ద ఆయన పాఠం చెప్తారంటే మళ్ళీ రా అన్నట్ట. 21 సార్లు వెళ్ళారు ఆయన అక్కడికి, పాదరక్షలు వదిలిపెట్టి నడుచుకుంటూ వెళ్ళారు ఆయన ఆ రహస్యం తెలుసుకోవడానికి. అందుకని ఆ పర్వతానికి మోకాటి పర్వతానికి పేరు వచ్చింది. అంటే మన లోపల నిష్ఠ పెంచేది, భగవద్ ఆలోచన పెంచేది కనుక అరుణగిరి ప్రదక్షిణ అంటే ఏదో వెళ్ళామండి అందరితో మేము వెళ్ళాం చూసొచ్చాం అంటే అది కాదు. ఈ నిష్ఠతోటి అక్కడ స్తుహి గర్తపదం, అరుణుడెవరు? పరమశివుడే. అరుణుడంటే శివుడు, ఈశ్వరుడు, అలాగే వరుణుడు, ఇంతమంది పేర్లు ఉన్నాయి. అందుకని అంతమంది దేవతల అనుగ్రహం కలగాలి. అందుకనే సూర్యుడికి అరుణం, అరుణయాగం అని ఉంటుంది. అరుణముని వేదంలో మంత్రాలు ఉన్నాయి, దాంట్లో కూడా శివపరంగా కూడా ఉన్నాయి దాంట్లో మంత్రాలు. ఇది అరుణగిరి ప్రదక్షిణ. ఇది పెద్దలు చెప్తే బాగుంటుంది. నాలాంటి లౌకికుడైన వాడు ఏదో విశ్రాంతి చేసుకుంటున్న గణిత శాస్త్ర అధ్యాపకుడు చెప్తే ఎవళ్ళ మనసు పెడుతుందమ్మా? ఆలోచించండి.
మీరు చెప్తేనే వింటారండి ఇలాంటి పెద్దవాళ్ళు.
అది స్వస్తి.
చాలా చక్కగా తెలియజేస్తారు. ధన్యవాదాలు.
నమస్కారం.